ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు నేను మీ ముందుకు ఒక అత్యంత శక్తివంతమైన మీ జీవిత గమనాన్ని మార్చబోయే విషయాన్ని తీసుకొచ్చాను. ముఖ్యంగా తులారాశి స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. ఈ రోజు మీ జీవితంలోనే కాకుండా మీ కుటుంబ చరిత్రలోనే ఒక మైలురాయి కాబోతుంది. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ అదృష్టానికి ఉన్న ఆ తుప్పు పట్టిన తాళం ఆ దేవుడి ఆజ్ఞతో తెరుచుకోబోతుంది. ఆ తాళం చెవి ఇప్పుడు ఎవరి దగ్గర ఉందో తెలుసా? సాక్షాత్తు జ్ఞానప్రదాత అయిన దేవగురు బృహస్పతి, మీ కష్టాలను హరించే దత్తాత్రేయ స్వామి మరియు అభయప్రదాత అయిన షిరిడి సాయిబాబా. ఈ ముగ్గురు కలిసి మీ కోసం ఒక దివ్యమైన ప్రణాళికను సిద్ధం చేశారు. అసలు మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే అది ఏదో తాత్కాలికం కాదు. ఆ గురుదేవుడే మిమ్మల్ని ఎంపిక చేసి సమాచారం మీ వరకు చేరేలా చేశాడు. ఎందుకంటే మీ కష్టాలు తీరే సమయం ఆసన్నమైంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంట్లో ఒక ఊహించని అద్భుతం జరగబోతుంది. అది చూసి మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ బంధువులు, అసలు మీ శత్రులు కూడా నోరెళ్ల పెడతారు. ఆ రహస్యం ఏమిటో తెలియాలంటే ఈ వీడియోను ఒక సెకండ్ కూడా స్కిప్ చేయకుండా ప్రతి మాటను కూడా ఏకాగ్రతతో వినండి. ఒక పాయింట్ మిస్ అయినా సరే మీరు దేవుడిచ్చిన సంకేతాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. మరి స్నేహితులారా, అంతకంటే ముందుగా ఎవరైతే దత్తాత్రేయుడు మరియు మహావిష్ణువు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై దత్తాత్రేయ, జై విష్ణుదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ భగవంతుడి కృపా కటాక్షాలు, ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడైనా అందరికీ న్యాయం చేయాలని చూస్తారు. రోజు కష్టపడతారు. తెల్లవారుజాము నుండి రాత్రి వరకు చెమట చిందిస్తారు. మీరు మంచి వాళ్ళు, ఎవరికీ అపకారం చేయరు. అయినా సరే ఎందుకు మీకే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి? ఎందుకు మీ గౌరవానికి భంగం కలుగుతుంది? ఏదో ఒక అదృశ్య శక్తి మీ సంతోషాలను అడ్డుకున్నట్లుగా అనిపిస్తుంది కదా. కానీ స్నేహితులారా, ఇకపై అడ్డంకులు, అవరోధాలు ఉండవు. గురువు అనుగ్రహం ఉంటే కొండంత కష్టమైనా కూడా దూదిపించలాగా ఎగిరిపోతుంది. మీరు గత కొన్ని ఏళ్లుగా పడ్డ ప్రతి కన్నీటి చుక్కకు, మీరు పడ్డ ప్రతి కష్టానికి వడ్డీతో సహా ప్రతిఫలం ఇచ్చే సమయం వచ్చింది. మీ తులారాశి వారి జాతకంలో ఇప్పుడు ఏర్పడిన యోగం సామాన్యమైనది కాదు. ఇలాంటి గ్రహాల కలయిక ఏర్పడి సరిగ్గా నాలుగు వందల డెబ్బై రెండు ఏళ్లుగా అవుతుంది. ఇన్ని శతాబ్దాల తరువాత మళ్లీ ఇప్పుడు అద్భుత గడియలు వచ్చాయి. ఇందులో గురుగ్రహం యొక్క అపారమైన జ్ఞానశక్తి ఉంది. శనిదేవుడి శుభదృష్టి ఉంది. సాయిబాబా ఆశీస్సులు కూడా తోడవుతున్నాయి. మీరు జీవితంలో చాలా అవమానాలు పడ్డారు. సొంత వాళ్లే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారు. ఇదంతా కూడా ఆ గురుదేవుడు గమనిస్తూనే ఉన్నాడు. మీరు నిజాయితీగా ఉన్నారు కాబట్టే ఇప్పుడు మీ అదృష్ట ద్వారాలన్నీ ఒక్కొక్కటిగా తెరవబోతున్నాడు. మరి స్నేహితులారా, మొదటిగా దివ్య సంకేతం మరియు జాగ్రత్త కూడా గమనించాలి. స్నేహితులారా, ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ శరీరంలో కొన్ని మార్పులు అయితే వస్తాయి. తులారాశి వారు ముఖ్యంగా గమనించండి. మీ కుడి అరచేతిలో అనగా ఆడవారికి ఎడమ చెయ్యి పదే పదే దురద పుడుతుందా? అయితే అర్థం చేసుకోండి, ధనప్రదాత అయిన లక్ష్మీమాత మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉందని అది మొదటి గుర్తు. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వ్యక్తి నుండి హఠాత్తుగా ఫోన్ కాల్ వచ్చిందా, లేదా రాత్రి నిద్రలో మీకు పసుపు రంగు వస్త్రాలు, దేవాలయం, శిఖరం లేదా ఒక వృద్ధుడు కలలోకి వచ్చారా? ఇవన్నీ కూడా సామాన్యమైన కలలు కావు. ఇవన్నీ కూడా సాక్షాత్తు గురు సంకేతాలు. ఇలాంటివి మీకు కనిపిస్తున్నాయా? కనిపిస్తే అది మీ అదృష్టకాలం మొదలైందనడానికి నిదర్శనం. వెంటనే మీ ఇష్ట దైవానికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకోండి. మీ మనసులో హఠాత్తుగా ఒక తెలియని ఆనందం కలుగుతుంది. అది గురు ప్రవేశానికి సూచన. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తులారాశి వారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని ఒక కవచంలా కాపాడుతుందని, మీ వెనక గోతులు తీసే శత్రువులు, మీ పతనాన్ని కోరుకునే వాళ్ళు వారి శక్తి మెల్లమెల్లగా నశించడం మీ కళ్లతోనే చూస్తారు. వారే మీ దగ్గరకు వచ్చి తలదించుకొని మాట్లాడే పరిస్థితి కూడా వస్తుంది. దత్తాత్రేయ స్వామి మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తే గురు బృహస్పతి మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తాడు. మీ ఇంట్లో సంతోషం ఎలా ఉంటుందంటే మీరింతకు ముందు ఎప్పుడు అలా అనుభూతి చెంది ఉండరు. ఇదంతా కూడా మీ కర్మఫలం మరియు దేవుడిపై మీరు ఉంచిన అచంచలమైన నమ్మకమే. శత్రువుల కుట్రలిక మీ మీద ఎప్పటికీ పనిచేయవు. మరి స్నేహితులారా, మీరు ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీ పనికి అద్భుతమైన గుర్తింపు వస్తుంది. మీపై అధికారులు మీ ప్రతిభను గుర్తించి ప్రశంసిస్తారు. ప్రమోషన్ రావడం గాని వేతనం పెంపు గాని వచ్చే బలమైన అవకాశం ఉంది. మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే ఎప్పటి నుంచి ఆగిపోయిన పాత బాకీలు ఈ రోజు ప్రభావంతో పనులు పూర్తవుతాయి. కొత్త కస్టమర్లు వచ్చి మీ వ్యాపారాన్ని విస్తరింపజేస్తారు. కొత్త కస్టమర్లు వచ్చి మీ వ్యాపారాన్ని విస్తరింపజేస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా చాలా బలం వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి పొందే మార్గం కూడా దొరుకుతుంది. విద్యార్థులకు ఇది గురువు అనుగ్రహం వల్ల జ్ఞాపక శక్తి పెరిగే సమయం. ఇంట్లో ఉన్న మనస్పర్ధలు, చికాకులు తొలగిపోయి అందరూ ఒకే మాట మీద ఉంటారు. ప్రేమికుల మధ్య ఉన్న గ్యాప్ కూడా తొలగిపోతుంది. మరియు ఈ రాజయోగం యొక్క పూర్తి ఫలితం ఇంటికి చేరాలంటే ఈ ఐదు పనులైతే వెంటనే చేయండి. మరి మొదటిగా ఈశాన్య మూల శుభ్రత. మీ ఇంటి ఈశాన్య దిశను శుభ్రంగా ఉంచుకోండి. అక్కడ ఒక రాగి చెంబులో నీళ్లు పోసి కొంచెం పసుపు కలిపి పెట్టండి. దీనివల్ల గురుశక్తి ఇంట్లోకైతే వస్తుంది. మరి రెండవది గురు ఆరాధన. ప్రతిరోజు కూడా సాయి చరిత్ర లేదా దత్తాత్రేయ స్తోత్రాన్ని అయితే పఠించండి. వీలైతే బాబా గుడికి వెళ్లి నైవేద్యం సమర్పించండి. దీనివల్ల గ్రహ దోషాలు తొలగిపోతాయి. మరి సింహద్వార పూజ. ఇంటి ప్రధాన ద్వారం గడపకు పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ప్రతిరోజు సాయంత్రం అక్కడ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. పసుపు దానం. మీ శక్తి కొలది ఎవరైనా పేదవాళ్ళకి లేదా బ్రాహ్మణులకు పప్పు ధాన్యం అనగా శనగపప్పు లేదా పసుపు రంగు వస్త్రాలు దానం చేయండి. ఇది బృహస్పతిని ప్రసన్నం చేస్తుంది. అలాగే గురు మంత్ర జపం. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం గ్రం గ్రీం గ్రౌ సం గురువే నమః అని కనీసం నూట ఎనిమిది సార్లన్నా జపించాలి. మరి స్నేహితులారా, జాగ్రత్త తులారాశి మిత్రులారా, ఇప్పుడు నేను చెప్పబోయేది ఈ వీడియో మొత్తంలోనే అత్యంత ముఖ్యమైన భాగం. ఒకవేళ మీరు ఈ పాయింట్ స్కిప్ చేస్తే ఇప్పటి వరకు మీరు చేసిన పూజలు అన్ని వృధా అయిపోయే ప్రమాదం ఉంటుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలో మీ ఇంటికి ఎవరైనా వచ్చి పసుపు గాని పెరుగు గాని లేదా పసుపు రంగు వస్తువులు అడిగితే వారు ఎంతటి ఆత్మీయులైనా సరే మొహమాట పడకుండా ప్రస్తుతం మా దగ్గర లేవు అని సున్నితంగా తిరస్కరించండి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం కూడా గురుగ్రహం అనగా లక్ష్మీమాత మన ఇంటికి అదృష్టాన్ని తెచ్చే సమయంలో ఇంటి గురుశక్తికి సంకేతమైన వస్తువులను బయటకు పంపితే ఆ అదృష్టం వారితో పాటు వెళ్లిపోతుంది. ముఖ్యంగా పసుపు అనేది గురు స్వరూపం. దానిని ఇతరులకు ఇవ్వడం అంటే మీ ఇంట్లోని ఐశ్వర్యాన్ని బయటకు పంపడమే. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ ఇంటి వస్తువులు గడప దాటి బయటకైతే వెళ్లకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. స్నేహితులారా, కేవలం పరిహారాలు చేస్తే అదృష్టం రాదు. ఆ గురుదేవుడి శక్తి మీపై పనిచేయాలంటే మీ ప్రవర్తన స్వచ్ఛంగా ఉండాలి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ మనసులో ఎవరిపైన ద్వేషం పెట్టుకోకండి, అబద్ధాలు ఆడకండి, ఎవరిని మోసం చేయకండి. ముఖ్యంగా పెద్దవారిని, గురువులను గౌరవించండి. మీ మనసు ఎంత నిర్మలంగా ఉంటే బృహస్పతి రాసిన రాజయోగం మీపై అంత వేగంగా పనిచేస్తుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి, ఎందుకంటే వారే మీ మొదటి గురువులు కాబట్టి. మరియు స్నేహితులారా, గ్రహ దోషాల నుండి సంపూర్ణ విముక్తి. తులారాశి వారికి రాహుకేతు లేదా శని గ్రహాల ప్రభావం వల్ల ఏళ్ల తరబడి ఇబ్బందులే ఉంటే ఇకపై ఆందోళన వద్దు. ఈ అరుదైన గురుయోగ కాలంలో ఆ గ్రహాల నెగిటివ్ పవర్ భస్మమైపోతుంది. శనిదేవుడు మీకు కర్మఫలాన్ని ఇస్తే గురువు ఆ కర్మను తగ్గించి మీకు అపారమైన ధన సంపదను ఇవ్వబోతున్నాడు. ఎప్పటి నుంచో కోర్టులో నలుగుతున్న కేసులు, ఆస్తి గొడవలు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఒక కొలిక్కి వస్తాయి. న్యాయం మీ పక్షాన నిలబడుతుంది. ఇది గురుదేవుడు మీకు ఇస్తున్న గొప్ప అవకాశం. స్నేహితులారా, నేను ఇంత వివరంగా చెప్తున్నాను అంటే దీని వెనుక ఉన్న శక్తి మీకు అర్థం కావాలని. ఈ సమాచారాన్ని మీరు చూసి వదిలేయకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒకరికి మంచి కోరుకుంటే ఆ భగవంతుడు మనకు వంద రెట్లు మేలు చేస్తాడు. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. మరి కామెంట్ సెక్షన్ లో నిజమైన భక్తి శ్రద్ధలతో మీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ జై సాయిరాం, జై గురుదేవ, జై దత్తాత్రేయ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు రాసే ఒక్క మాట మీ నమ్మకానికి గుర్తని తెలుపుతుంది. మరి స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు మీరు మాట్లాడే ప్రతి మాటపై నియంత్రణ ఉండాలి. తులారాశి వారు సమతుల్యంగా ఉండాలి. అనవసరమైన వాదనలకు తావివ్వకండి. ఎందుకంటే మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట విశ్వంలోకి వెళ్తుంది. నా వల్ల కాదు అని అసలు అనకండి. దానికి బదులుగా భగవంతుడు నన్ను రక్షిస్తున్నాడు అని పదే పదే అనుకోండి. ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారికి కనీసం మంచినీళ్ళైనా ఇచ్చి గౌరవించండి. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీరు ఊహించని విధంగా ఏదో ఒక మూల నుండి శుభవార్త అయితే వింటారు. ఎవరో పాత స్నేహితులు లేదా మీరు మర్చిపోయిన చుట్టాల నుండి సడన్ గా ఒక కాల్ వస్తుంది. అది మీ ఆర్థిక స్థితిని మార్చే వార్త కావచ్చు. విదేశాలకి వెళ్లాలని ప్రయత్నిస్తున్న వాళ్ళకి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. అయితే సమాజంలో మీకు ఉన్న గౌరవం కూడా పెరుగుతుంది. మీకు తెలియని కొత్త ఆదాయ మార్గాలు ఈ సమయంలోనే మీ ముందుకైతే రాబోతున్నాయి. అలాగే మీ ఆరోగ్యం విషయంలో కూడా మీకు గొప్ప ఉపశమనం లభిస్తుంది. ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి వేధిస్తుంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. ఉదయం సాయంత్రం ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి.
మీ ఇంట్లో ధూపం వేయండి. ఆ పొగ వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషం తొలగిపోతాయి. మరియు ఈ రోజున సాయిబాబా గుడికి వెళ్లి పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీ కష్టాలన్నీ నీరు గారిపోతాయి. ఇది చాలా ముఖ్యమైన నిర్ణయం. రాబోయే ఇరవై నాలుగు గంటల కాలంలో మీరు ఎవరికి ఒక్క రూపాయి కూడా అప్పుగా ఇవ్వకండి. అప్పు ఇవ్వడం వల్ల మీ ఇంట్లోని లక్ష్మి బయటకు వెళ్లిపోతుంది. ఎవరైనా అడిగితే రేపు చూద్దాంలే అని చెప్పండి. ఇప్పుడు మీ దగ్గరికి ధన ప్రవాహం మొదలయ్యే సమయం. పొదుపుగా ఉండడం ఈ సమయంలో చాలా ముఖ్యం. మీ కుటుంబ సభ్యుల విషయాల్లో కూడా గొప్ప శుభవార్తలు వింటారు. వారు చదువులో గాని ఉద్యోగంలో కానీ అచీవ్మెంట్ సాధిస్తారు. భార్యాభర్తల మధ్య గతంలో ఉన్న మనస్పర్ధలు కూడా మంచులా కరిగిపోతాయి. సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఈ సమయంలో గురుకృప వల్ల గర్భధారణకు సంబంధించిన శుభవార్త అందే అవకాశం ఉంది. మీ ఇల్లు నవ్వులతో నిండిపోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయంలో మీ ఇంటి పూజా గదిలో హఠాత్తుగా ఒక పసుపు రంగు పువ్వు కనిపించినా లేదా మీ ఇంటి ముందు ఒక తెల్లటి ఆవు వచ్చి అరిచినా అది సాక్షాత్తు ఆ గురుదేవుడే మీ ఇంటికి వచ్చాడనడానికి నిదర్శనం. అది చూసిన వెంటనే కంగారు పడకుండా దీపం వెలిగించి కృతజ్ఞతతో దండం పెట్టుకోండి. మీ లైఫ్ అక్కడితో పూర్తిగా మలుపు తిరుగుతుంది. ఆ క్షణం నుండి మీ దరిద్రం వదిలిపోయిందని అర్థం చేసుకోండి. మీరు కన్న కలలన్నీ కూడా నెరవేరే సమయం వచ్చేసింది. ఏళ్ల తరబడి కోర్టుల్లో చిక్కుకున్న వారసత్వపు ఆస్తి గొడవలు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. మీరు ఆశ వదిలేసుకున్న డబ్బులు హఠాత్తుగా మీ అకౌంట్లోకైతే జమ అవుతాయి. బిజినెస్ చేస్తున్న వారికి భారీ ఆర్డర్లు కుదురుతాయి. దీనివల్ల మీకు అప్పులన్నీ తీరిపోతాయి. సమాజంలో కూడా మీకు గౌరవం పెరుగుతుంది. స్నేహితులారా, ఈ ఇరవై నాలుగు గంటలు మీరు చేసే ప్రతి పనిలో గురువు మీకు తోడుగా ఉన్నట్లు అనిపిస్తుంది. అడ్డంకులన్నీ దానంతటా అవే మంచులా కరిగిపోవడం మీరే గమనిస్తారు. మీ మనసులో పదే పదే ఒక తెలియని ధైర్యం కలుగుతూ ఉంటుంది. కొత్తగా ఏదైనా పని మొదలు పెట్టాలని అనుకుంటే ఇది చాలా అనుకూలకమైన సమయం. నెగిటివ్ ఆలోచనకు తావివ్వకుండా ముందుకు సాగండి. మీ అదృష్టాన్ని ఇంకాస్త పెంచుకోవడానికి మరికొన్ని పనులు చేయండి. సాయంత్రం వేళ పూజా గదిలో ఆవు నేత దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అని పదకొండు సార్లు ప్రశాంతంగా జపించండి. వీలైతే ఐదుగురు చిన్న పిల్లలకు అరటి పండ్లు పంచండి. పిల్లలు దైవ స్వరూపాలు. వారు సంతోషిస్తే గురుదేవుడు మీ ఇంట్లో స్థిరంగా కొలువై ఉంటారు. పూజలో ఉపయోగించిన నీళ్లను ప్రతి ఇంటి మూలలో చల్లండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మరి స్నేహితులారా, ఈ పరిహారాల కంటే గొప్పదానం ఆకలితో ఉన్న పేదవారికి లేదా మూగ జీవాలకు ఆహారం పెట్టండి. ఎవరి ముఖంలోనైనా చిరునవ్వు చూడడానికి మీ వంతు చిన్న సహాయమైనా సరే చేయండి. నిస్వార్థ సేవ కంటే మించిన గొప్ప పరిహారం మరొకటి లేదు. మీరు చేసే ఈ పుణ్యకార్యమే మీ గ్రహ దోషాలను పూర్తిగా నిర్మూలిస్తుంది. దీనివల్ల మీరు పొందే రాజయోగం వంద శాతం ఫలిస్తుంది. పుణ్యం పెరిగితే అదృష్టం దానంతట అదే వస్తుంది. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటలను పూర్తి సానుకూల దృక్పథంతో గడపండి. నేను అదృష్టవంతుణ్ణి, నా కష్టాలు తీరిపోయాయి అని మీ మనసులో దృఢంగా నమ్మండి. అప్పుల బాధ నుండి ముక్తి పొందుతాననే నమ్మకంతో ముందడుగు వేయండి. ప్రతి ఉదయం నిద్ర లేవగానే ఈ రోజే నా జీవితంలో అత్యంత అద్భుతమైన రోజు, గురువు నన్ను రక్షిస్తున్నాడు అని గట్టిగా అనుకోండి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. ఆత్మవిశ్వాసం ఉన్న చోట విజయం వెన్నంటే వస్తుంది. భగవంతుడు మీ రాతను మార్చాలని నిర్ణయించుకున్నప్పుడు సమస్త బ్రహ్మాండం మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కొంచెం ఓపిక పట్టండి. గురువుపై భారం వేసి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు ఎన్నేళ్లుగా చేసిన కష్టానికి ఫలితం దక్కే సమయం ఆసన్నమైంది. ఎదురుగాలి వీచినా సరే మీ నమ్మకం మిమ్మల్ని గమ్యానికి చేరుస్తుంది. గ్రహాల గమనం మీకు అనుకూలంగా ఉంది. ఇకపై మీరు అదృష్టవంతులుగా పిలువబడతారు. మరి స్నేహితులారా, ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు అనుకోండి. సూర్యుడు ఆరోగ్యానికి మరియు అధికారానికి కారకుడు. దీనివల్ల మీ లోపల ఉన్న భయం, ఆందోళన పటాపంచలవుతాయి. మీ ముఖంలో ఒక తెలియని తేజస్సు వస్తుంది. మీ శత్రువులు మీ తేజస్సును చూసి భయపడి దూరమవుతారు. వెలుగు ఉన్న చోట చీకటి ఉండదు కదా, అలాగే మీ జీవితంలో కూడా వెలుగు రాబోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఐదు లక్షణాలు తులారాశి వారి వ్యక్తిత్వాన్ని అద్దం పట్టినట్లుగా చూపిస్తాయి. మీ రాశిపై శుక్రుడి ప్రభావంతో పాటు గురుకృప తోడవడం వల్ల మీలో ఈ దైవిక గుణాలు ఉంటాయి. మొదటిగా అంతులేని మానవతావాదం. తులారాశి వారు రాశుల చక్రంలోనే అత్యంత సున్నిత మనస్కుడు. ఎదుటివారి కళ్ళల్లో కన్నీరు కనిపిస్తే మీ హృదయం ద్రవించిపోతుంది. మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా పక్కవాడు వచ్చి తన బాధ చెప్పుకుంటే మీ దగ్గర ఉన్న చివరి రూపాయి కూడా ఇచ్చేస్తారు. అవసరమైతే మీ ఇంట్లోని వస్తువులు తాకట్టి పెట్టైనా సరే పక్క వారికి సహాయం చేస్తారు. ఆ తరువాత అప్పు తీర్చడానికి మీరు పడే వేదన మామూలుగా ఉండదు. ఈ లోకం మిమ్మల్ని అమాయకులు అనుకోవచ్చు, కానీ ఆ గురుదేవుడి దృష్టిలో మీరు అత్యంత పుణ్యాత్ములు. మరియు రెండవది అపరిమితమైన క్షమాగుణం, శాంత స్వరూపం. మిమ్మల్ని ఎవరో ఒకరు తీవ్రంగా నొప్పించి ఉండవచ్చు, మీ పరువు తీసి ఉండవచ్చు, కానీ కొన్నాళ్ల తర్వాత అదే వ్యక్తి వచ్చి తలదించుకొని తప్పు చేశాను అని ఒక్క మాట చెప్తే చాలు, మీరు గతాన్ని మొత్తం మర్చిపోతారు, వారిని మళ్ళీ ఆదరిస్తారు. మీ ఈ క్షమాగుణమే ఒక్కోసారి శత్రువులకు ఆయుధంగా మారుతుంది. పగను మనసులో మొయ్యలేరు. అందుకే మీ మనసు ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. మూడవది గుడ్డిగా నమ్మే పారదర్శకత, అమాయకత్వం. ఎవరైనా వచ్చి ఒక అబద్ధాన్ని నిజంలో చెప్తే మీరు కళ్ళు మూసుకొని నమ్మేస్తారు. వారు మిమ్మల్ని మోసం చేస్తున్నారని అంతరాత్మ చెప్తున్నా బహుశా ఏదో పరిస్థితి వల్ల అలా చేస్తున్నారేమో అని వారిని వెనకేసుకొస్తారు. ఇలా మీరు జీవితంలో ఎన్నోసార్లు వెన్నుపోటుకు గురయ్యారు. నమ్మిన వాళ్లే మిమ్మల్ని నట్టేట ముంచారు. ఈ అలవాటు వల్లే మీ సంపాదనలో సగం ఇతరుల పాలైపోయింది. మరి స్నేహితులారా, నాలుగవది సమన్యాయం. మీ పనుల్లో ఒకటి బయట ఒకటి ఉండడం మీకు అస్సలు తెలీదు. మీకు ఏదైనా నచ్చకపోతే మొహం మీద చెప్పేస్తారు. ఇది ఎదుటివారి కోపం తెప్పించవచ్చు, కానీ మీలో కపటం ఉండదు. వెన్నుపోటు పొడవడం, కుట్రలు చేయడం మీ రక్తంలోనే లేదు. అందుకే మీరు బహిరంగ శత్రువులు తక్కువ, కానీ వెనక ఉండి గోతులు తీసే కుతంత్ర శత్రువులు మాత్రం చాలా బలమైన వారుగా ఉంటారు. ఐదవది నిస్వార్థ త్యాగ గుణం, కుటుంబ ప్రేమ. మీ జీవితం మొత్తం త్యాగాల మీదనే నడుస్తుంది. చిన్నప్పుడు తోబుట్టుల కోసం, పెళ్ళయ్యాక భార్య లేదా భర్త, పిల్లలు భవిష్యత్తు కోసం మీ ఆశలను చంపుకుంటారు. మీకంటూ ఒక కొత్త బట్ట కొనుక్కోవాలన్నా పదిసార్లు ఆలోచిస్తారు, కానీ మీ కుటుంబం అడిగితే వెంటనే చేసేస్తారు. మీ సంతోషం కంటే మీ కుటుంబం నవ్వుతుంటే చూడడమే మీ ఏకైక ఆశయం. ఈ మహాత్యాగాన్ని ఆ దేవుడే ఇప్పుడు అఖండ రాజయోగ ప్రతిఫలంగా ఇవ్వబోతున్నాడు. స్నేహితులారా, ఈ రాజయోగం వల్ల మీ జీవితంలో కనీవిని ఎరుగని మార్పులు రాబోతున్నాయి. అవేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటి సంఘటన ఒక గంభీరమైన పరీక్ష.
ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు అత్యంత సన్నిహితుడైన వ్యక్తి లేదా ఒక బంధువు మీ దగ్గరికి వస్తారు. వారు ఏదో ఒక గంభీరమైన సమస్యలో ఉన్నామని చెప్పి మీ నుండి పెద్ద మొత్తంలో డబ్బు లేదా ఇంట్లో అని ముఖ్యమైన పసుపు రంగు వస్తువులు, బహుశా బంగారం అడుగుతారు. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మీ మంచితనానికి గురువు పెట్టిన పరీక్ష. ఆ సమయంలో మీరు లేదు అని చెప్పకపోతే మీ ఇంటికి వస్తున్న రాజయోగం ఆ వస్తువుతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. మొహమాట పడకుండా సున్నితంగా తప్పించుకోండి. మీ అదృష్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే. మరి స్నేహితులారా, రెండవ సంఘటన ఊహించని మహాశుభవార్త. మీరు అస్సలు ఆశించని చోటు నుండి ఒక పెద్ద వార్త వింటారు. అనగా ఏళ్ల తరబడి పెండింగ్ లో ఉన్న కోర్టు తీర్పు లేదా ఆస్తి గొడవ మీకు అనుకూలంగా రావచ్చు. లేదా మీరు ఎప్పుడో తక్కువ ధరకు కొని మర్చిపోయిన పాత భూమి విలువ ఒకసారిగా ఆకాశాన్ని తాకవచ్చు. నిరుద్యోగులకు ఒక పెద్ద సంస్థ నుండి అద్భుతమైన జాబ్ ఆఫర్ రావచ్చు. ఈ వార్త విన్నప్పుడు మీ కళ్లల్లో ఆనంద బాష్పాలు ఖచ్చితంగా వస్తాయి. ఇది మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతుంది. మరి మూడవ సంఘటన శత్రువుల బహిరంగ శరణాగతి. గతంలో మిమ్మల్ని నలుగురిలో అవమానించి మీపై లేనిపోని నిందలు వేసి మిమ్మల్ని ఒంటరి చేసిన వ్యక్తులు ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు. మీ అదృష్టాన్ని, మీ ఎదుగుదలను చూసి వారు తట్టుకోలేక భయంతోనో లేదా స్వార్థంతోనో మీతో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తారు. నువ్వు చాలా మంచోడివి అని పొగుడుతారు. ఇక్కడ మీరు గెలవవలసింది కోపంతో కాదు, మౌనంతో. వాళ్ళని క్షమించండి, కానీ మళ్ళీ మీ రహస్యాలను వాళ్ళు చెప్పి పాత తప్పులను మళ్ళీ చేయకండి. స్నేహితులారా, చివరిగా నేను మీతో చెప్పేది ఒకటి. ఈ అనంతమైన విశ్వం మీకోసం సర్వం సిద్ధం చేసింది. దేవగురు బృహస్పతి మీ నుడిటి రాతను స్వర్ణాక్షరాలతో తిరిగి రాస్తున్నాడు. సాయిబాబా తన అభయహస్తంతో మీ ఇంటి గడపను కాపాడుతున్నాడు. దత్తాత్రేయ స్వామి మీ కష్టాలనే చీకటిని చీల్చి వెలుగును ప్రసాదిస్తాడు. కానీ వీటన్నిటికీ పునాది మీ అచంచలమైన నమ్మకం. అనుమానం ఎక్కడ ఉంటుందో అక్కడ అద్భుతాలు జరగవు. అందుకే మీ మనసులో ఉన్న సందేహాలు, నిన్నటి చేదు జ్ఞాపకాలు, రేపటి గురించిన భయాలు ఇప్పుడే ప్రారదోలండి. మీ కష్టాల రోజులు శాశ్వతంగా ముగిశాయని, మీ జీవితంలోకి ఒక సువర్ణ అధ్యాయం మొదలయ్యిందని గట్టిగా విశ్వసించండి. తులారాశి స్నేహితులారా, మీరు సహజంగానే అందరికీ న్యాయం జరగాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకునే విశాల హృదయులు. ఆ న్యాయం ఈ విషయంలో కూడా జరుగుతుంది. గతంలో మీరు పడ్డ ప్రతి మానసిక వేదనకు, మీరు రాత్రిళ్ళు ఒంటరిగా చిందించిన ప్రతి కన్నీటి చుక్కకు ఆ గురుదేవుడు ఇప్పుడు వెలకట్టలేని సంతోషాన్ని, ఎవరు దోచుకోలేని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల సమయం కేవలం గడిచిపోయే రోజు కాదు. ఇవి మీ జీవితానికి ఒక దృఢమైన పునాది లాంటిది. ఈ సమయంలో ఎవరిపైన ఆవేశపడకండి. మీకు అపకారం చేసిన వారిని కూడా క్షమించండి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న ప్రపంచం పాజిటివ్ గా మారుతుందని గమనించండి. మీ పట్ల మీరు విశ్వాసం కలిగి ఉండాలి. మీరు ఏ పని చేసినా దేవుడు మీ వెంటే ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్మండి. మీరు ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని అప్పులు ఊబిలో ఉన్నా సరే ఒక్కటి గుర్తుంచుకోండి, గురువు అనుగ్రహం ఉంటే ఆకాశంలోని నక్షత్రాలైన మీ దోసిట్లోకి తీసుకురావచ్చు. మీ రాశికి ఉన్న అపారమైన సహనం, మీలోని నిస్వార్థ గుణమే మిమ్మల్ని ఈ అద్భుతమైన స్థితికి చేరువ చేస్తాయి. ఇకపై మీ ఇంట్లో దరిద్రానికి తావుండదు. మీ మనసులో అశాంతికి చోటుండదు. మీ కళ్ల ముందు అద్భుతాలు జరగడం మీరు చూడబోతున్నారు. మీ పిల్లల భవిష్యత్తు, మీ ఆర్థిక స్థితి, మీ గౌరవ మర్యాదలు అన్ని కూడా శిఖరాగ్రికి చేరుకుంటాయి. మీరు ఆశ వదిలేసుకున్న ప్రతి అంశంలోనూ మీకు విజయం లభిస్తుంది. ఈ అఖండ రాజయోగం కేవలం ధనానికి మాత్రమే కాదు, మీ ఇంట్లో ప్రశాంతతను, మీ కుటుంబంలో ఐకమత్యాన్ని, మీ శరీరంలో సంపూర్ణ ఆరోగ్యాన్ని నింపబోతుంది. మీరు ఇన్నేళ్లుగా పడ్డ కష్టం వృధా పోలేదు. అది ఇప్పుడు యోగం రూపంలో మీ ముందుకు వస్తుంది. మీ శత్రువుల ముందే మీరు గర్వంగా తల ఎత్తుకొని తిరిగే రోజులు వచ్చేశాయి. భయం వదిలేయండి, ధైర్యమే మీ ఆయుధంగా మార్చుకోండి. గురుదేవుడి ఆశీస్సులు ఒక మహావృక్షంలో మీపై నీడనిస్తాయి. మీ జీవిత నౌక ఇకపై ప్రశాంతమైన అలపై ప్రయాణిస్తుంది. ఈ వీడియో మీకు నిజంగా స్ఫూర్తినిచ్చిందని, మీ జీవితంలో ఒక కొత్త ఆశ నింపిందని నేను నమ్ముతున్నాను. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందని అనిపిస్తే ఇప్పుడే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో శక్తినిస్తుంది. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీలో ఎవరైనా ఆర్థిక ఇబ్బందుల్లో లేదా మానసిక వేదనలో ఉంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే మనం ఒకరి మార్గాన్ని వెలిగిస్తే మన మార్గం దానంతట అదే ప్రకాశిస్తుంది. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరెన్నో దైవిక సందేశాలు మీరు మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. చివరిగా ఒక క్షణం కళ్ళు మూసుకొని మీ ఇష్ట దైవాన్ని లేదా సాయిబాబాను ఒకసారిగా తలుచుకోండి. మీ మనసులోని కోరిక నెరవేరాలని ఆశిస్తూ కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి శ్రద్ధతో జై శ్రీరామ్, జై గురుదేవ, జై దత్తాత్రేయ అని తప్పకుండా కామెంట్ చేయండి. మీరు రాసే ఆ ప్రతి అక్షరం మీ నమ్మకానికి ఒక సాక్షి, మీ అదృష్టానికి ఒక నాంది. బృహస్పతి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై సదా ఉండాలని, మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ గురుదేవుడి లీలా విశేషాలు మీరే కళ్ళారా చూసి ఆనందించబోతున్నారు. ఓపిక పట్టండి, అద్భుతాలు జరగబోతున్నాయి. మళ్ళీ మరొక అద్భుతమైన శక్తివంతమైన వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సంతోషంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీ విజయ ప్రయాణం మొదలయ్యింది. మరి స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్ లో తప్పకుండా మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.